నా పంట చేను సాక్షిగా, ఈ నేల తల్లి సాక్షిగా నా గుండెలపై చేయి వేసుకుని చెప్తున్నా, బిగ్ బాస్ ప్రైజ్ మనీ ముప్పై ఐదు లక్షల్లో ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను. ప్రతి రూపాయి రైతులకే ఖర్చు చేస్తా. ఎవరికి ఎంత ఇచ్చానో ప్రతి రూపాయి లెక్కలతో సహా వీడియో తీసి చూపిస్తా. ఈ జన్మ ఎత్తిందే రైతుల కోసం. వాళ్ళకేం చేయలేనేమో అనుకున్నా, కానీ ఈ డబ్బుల్ని పంచే అవకాశం వచ్చింది. బరాబర్ ఆ ముప్పై ఐదు లక్షలు రైతులకే పంచేస్తా. బిగ్ బాస్ సెవెన్ విజేత పల్లవి ప్రశాంత్ తన పల్లె రైతులకిచ్చిన మాట ఇది. మరి ఆయన మాట నిలబెట్టుకుంటారా?
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాస్కీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
అయితే బిగ్ బాస్ సీజన్ సెవెన్ అయిపోయి రెండు నెలలు కావస్తోంది. డిసెంబర్ పదిహేడున సీజన్ సెవెన్ ముగిసింది. రైతు బిడ్డ pallavi prashanth bigg boss winner గా సెలెక్ట్ అయ్యారు. ముప్పై ఐదు లక్షల ప్రైజ్ మనీతో పాటు పదిహేను లక్షలు విలువ చేసే బంగారం, మరో పదిహేను లక్షలు విలువ చేసే ఓ కారు తను సొంతం చేసుకున్నారు. అయితే బిగ్ బాస్ ఇచ్చిన ప్రైజ్ మనీ ముప్పై ఐదు లక్షలను రైతులకు పంచివేస్తాను అంటూ ప్రశాంత్ ఓ హామీ ఇచ్చారు. మరి ఆ ప్రోగ్రాం పూర్తయి రెండు నెలలు దాటుతున్నా ఆ పంపకం కార్యక్రమం గురించి ఏమాత్రం అప్డేట్ రాకపోవడంతో ఈ సెలబ్రిటీలందరూ ఇంతే, జనం మధ్యన నిలబడి మాటిస్తారు, ఆ తర్వాత ముఖం చాటేస్తారు అంటూ కొన్ని కామెంట్స్ కూడా ఇటీవల సోషల్ మీడియాలో వినిపించాయి. ఇలా అనుకోవడానికి కూడా ఓ కారణం ఉంది. బిగ్ బాస్ సీజన్ టూలో గెలిచిన కౌశల్ కూడా తాను విజేతై తనకు యాభై లక్షలు ప్రైజ్ మనీ వస్తే ఆ మొత్తం సొమ్ముని క్యాన్సర్ పేషెంట్ల కోసం ఖర్చు చేస్తా అంటూ అప్పట్లో ప్రకటించాడు. అయితే ఆయన ఎవరికి పంచాడో, ఎప్పుడు పంచాడో కానీ కౌశల్ మాట తప్పాడు అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వచ్చాయి. అయితే తాను ఆ సొమ్మును అవసరమైన వారందరికీ పంచానంటూ కౌశల్ మీడియాకు వివరించాడు. అందుకు ప్రూఫ్స్ ఉన్నాయా అంటే మాత్రం సరైన సమాధానం చెప్పలేకపోయాడు. దీంతో ఈ సెలబ్రిటీలు అందరూ ఇంతే, అవసరానికి మాటిస్తారు, అది తీరనంటే మోకం చాటేస్తారు అంటూ బిగ్ బాస్ అభిమానులు పెదవి విరిచేశారు. అది గుర్తొచ్చే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ చేసిన వాగ్దానం మీద కూడా నెగిటివ్ కామెంట్లు కనిపిస్తున్నాయి. ఇది గమనించిన ప్రశాంత్ నోరు తెరిచాడు. ఇచ్చిన వాగ్దానం విషయంలో మడమ తిప్పేదే లేదని, త్వరలో ఆ డబ్బును కష్టాలు ఉన్న రైతులందరికీ సమానంగా పంచేస్తాను అంటూ క్లారిటీ ఇచ్చేశాడు. అయితే ముప్పై ఐదు లక్షల ప్రైజ్ మనీలో కేవలం పదహారు లక్షలే రైతులకు అందబోతున్నాయి. ఎందుకిలా? యాక్చువల్గా ప్రతి సీజన్లో బిగ్ బాస్ టైటిల్ గెలిచిన విజేతకి యాభై లక్షల రూపాయలు ప్రైజ్ మనీ అందిస్తారు. కానీ ఏడో సీజన్లో యావర్ పదిహేను లక్షల రూపాయల సూట్ కేసు తీసుకుని బయటకు వచ్చేశారు. ఆ పదిహేను లక్షల్ని విన్నర్ ప్రైజ్ మనీలో నుంచి కట్ చేశారు. దాంతో విన్నర్ ప్రైజ్ మనీ ముప్పై ఐదు లక్షల రూపాయలకు మాత్రమే పరిమితమైపోయింది. మిగిలిన ఈ ముప్పై ఐదు లక్షలు ట్యాక్స్ అండ్ జీఎస్టీ పోతే పదహారు లక్షలు మాత్రమే విన్నర్ చేతికొస్తాయి. గతంలో కూడా ఇదే అయింది. విన్నర్కి యాభై లక్షల రూపాయలు ఇస్తే అందులో దాదాపు నలభై ఆరు శాతం ట్యాక్స్ జీఎస్టీ రూపంలో కట్ చేశారు. దాదాపు ఇరవై ఏడు లక్షల రూపాయలు ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి పోయింది. మిగిలిన ఇరవై మూడు లక్షల రూపాయలు మాత్రమే బిగ్ బాస్ విన్నర్కి దక్కింది. సో పల్లవి ప్రశాంత్కి వచ్చింది ముప్పై ఐదు లక్షలు మాత్రమే కాబట్టి వాటిలోంచి ట్యాక్స్ అండ్ జీఎస్టీ పోతే మిగిలిన పదహారు లక్షలు మాత్రం రైతులకు అందబోతోంది. అంతే తప్ప ప్రశాంత్ మాట తప్పలేదు, మడమ తిప్పబోడు అన్న విషయంలో డౌట్ అనుమానం ఏ మాత్రం అక్కర్లేదు.